Andhra Pradesh రాష్ట్రంలో వైసిపి అరాచక పాలనకు చరమగీతం పాడాలని మనుబోలులో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు శృతిరెడ్డి అన్నారు. మనుబోలు మండలంలోని కొలనుకుదురు గ్రామంలో ఆదివారం సాయంత్రం హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ తన మామకు ఓటు వేసి గెలిపించాలన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో టీడీపీకి ఆదరణ పెరిగిందన్నారు. తమ పార్టీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై వైసిపి అరాచక పాలన చూసి విసిగెత్తి వైసిపి నాయకులు, కార్యకర్తలు భారీగా తమ పార్టీలో చేరుతున్నారన్నారు. సర్వేపల్లిలో టీడీపీ రికార్డు స్థాయిలో మెజారిటీ సాధిస్తుందన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీలు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి అమలు చేయక సంపాదనే ధ్యేయంగా నాసిరకం మందుతో ప్రజల ప్రాణాలు తీయడం సబబు కాదన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి వైసీపీకి గట్టి గుణపాఠం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నిఖిల్ రెడ్డి, కసిరెడ్డి సునీల్ రెడ్డి, బత్తల సునీల్ రెడ్డి, సురేష్ రెడ్డి, ఏకుల సురేష్ బాబు, అల్లాబాషా, బొమ్మిశెట్టి సీనయ్య, ఆత్మకూరు సురేష్, యాజ్దాని సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. నేను ఈ రోజు కొలనకొద్దూరులో ప్రచారం చేస్తున్నాను. ఇంటింటికి తిరుగుతున్నాను. స్పందన అద్భుతంగా ఉంది. కానీ ఊరికి వచ్చే దారిలో నాకు కొన్ని సమస్యలు కనిపించాయి. మన చెరువు కట్ట తెగిపోయే స్థితిలో ఉంది. ఒకవేళ అది తెగిపోతే అసలు ఊరు ఊరు మునిగిపోయే ప్రమాదం ఉంది. మన తెలుగుదేశం హయాంలోనే 3 కోట్లు శాంక్షన్ అయింది ఆ చెరువు కట్ట మరమ్మతులు చేయడానికి. సో తప్పకుండా మన ప్రభుత్వం రాగానే దాన్ని మళ్ళీ రీటేక్ చేసి మీకు ఏ సమస్య రాకుండా చూసుకుంటామని హామీ ఇస్తున్నాను. అది కాకుండా మీరు డొంకలోకి పోయే దారి, పొలాల్లోకి పోయే దారి, అది దారే లేదు కాబట్టి దానికి మనం రోడ్లు వేపిస్తామని కూడా హామీ ఇస్తున్నాం. మీకు ఏ సమస్యలు లేకుండా చూసుకుంటామని. అది కాకుండా ఇక్కడ నీటి సమస్య ఉంది. ఆ నీళ్లు కూడా చాలా దూరం నుంచి మనుబోలు నుంచి రావాలి. ఆ మనుబోలు నుంచి వచ్చే సమయంలో ఆ సంపు నీళ్లు మిక్స్ అయిపోయి గలీజ్ నీళ్లు వస్తున్నాయి. ఆ సమస్య కూడా తీరుస్తాము. మీకు ఏ సమస్య, నీటి సమస్య లేకుండా, నాకు అర్థమవుతుంది చాలా ఇబ్బందిగా ఉంది మీ అందరికీ. ఆ సమస్య కూడా తీరుస్తాము. వాటర్ ట్యాంక్ కూడా నిర్మిస్తామని చెప్తున్నాను. అది కాకుండా మన సైడ్ కాలువలు చూస్తున్నా ఇక్కడ ఆ సైడ్ డ్రైన్స్ అసలు లేనే లేవు. కొన్ని డ్రైన్స్ అయితే ఓపెన్ డ్రైన్స్ పెద్దగా ఉన్నాయి, అసలు కాలువలే లేవు. దీని వల్ల చాలా రోగాలు వస్తాయి. చిన్న పిల్లలకు గాని దాంట్లో పడే ప్రమాదాలు ఉన్నాయి, రోగాలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దాని తర్వాత మేము ఇది సీరియస్ గా టేకప్ చేస్తాము. అది కాకుండా ఇక్కడ ఈదగాలి నుంచి కొలనుకొదురుకు వచ్చే లింక్ రోడ్ సమస్య ఉంది. ఆ సమస్య కూడా తీరుస్తాము. లింక్ రోడ్ పడిపోయే లింక్ రోడ్ కన్స్ట్రక్ట్ చేస్తాము. మీకు ఏ సమస్య రాకుండా. మీకు ఇన్నాను చాలా దూరం పోవాలని విన్నాను. ఒకవేళ ఊరికి పోవాలన్నా ఆ లింక్ రోడ్ వేస్తే ఆ డిస్టెన్స్ తగ్గిపోతుంది, మీకు కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇవన్నీ ఇష్యూస్ మేము టేకప్ చేసి పర్సనల్ గా మీకు ఏ సమస్యలు రాకుండా చూసుకుంటాము. మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి
సోమిరెడ్డి గారి నాయకత్వం,
మామయ్య గారిని మళ్ళీ ఇక్కడ మనం మంత్రిగా ఆహ్వానిస్తామని చెప్పి కోరుకుంటున్నాను. అది కాకుండా వరప్రసాద్ గారు కూడా ఎంపీకి పోటీ చేస్తున్నారు. ఆయనకు కూడా కమలం గుర్తుకు ఓటేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మెయిన్ ఇష్యూ ఏదంటే అందరికీ పెన్షన్స్ రావడం లేదు చాలా మందికి. ఎందుకంటే సచివాలయం దగ్గరికి పోండి, ఆన్లైన్ లో బ్యాంక్ లో వేస్తున్నాము అని మొబ్బి పెడుతున్నారు. ఇది ఇంకొక కొత్త డ్రామా వైసీపీ గవర్నమెంట్ చేస్తుంది. ఆ పెన్షన్ లో ఉండేది ఒకటి వాళ్ళ హయామిది, వాళ్ళ ఉండే అధికారంలో వాళ్ళు పెన్షన్లు ఇవ్వాలి. కానీ ఇది కొత్త డ్రామా సృష్టిస్తున్నారు, బాబు గారు పెన్షన్లు ఆపుతున్నారని చెప్పి. అసలు ఎక్కడ న్యాయం ఇది? మనం కరోనా టైంలో బ్రాండీ షాపుల దగ్గర టీచర్లను పెట్టి బ్రాండీ అమ్మనీయకుండా చేశారు. దాని తర్వాత ఈ బ్లాక్ లో టికెట్లు అమ్ముకోనియకుండా పోలీసులను, ఎంఆర్ఓని, మళ్ళీ సబ్ కలెక్టర్లను పెట్టారు. అదే ఆఫీషియల్స్ ఎందుకు పెట్టకూడదు మన సచివాలయం దగ్గర? వాళ్ళతో ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయకూడదు పెన్షన్లు? సో తప్పు ఎవరిది మీరు ప్రశ్నించండి. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వ పార్టీది తప్పు కాదు, తప్పంతా వైసీపీ ప్రభుత్వం. ఇది ఒక కొత్త డ్రామా అని చెప్తున్నాను. తప్పకుండా అందరు జాగ్రత్త పడండి. మన బాబు గారు రాబోతున్నారు, మీకు ఏ సమస్యలు రావు, పెన్షన్ సమస్యలు గాని అవి కూడా మన ఆఫీషియల్స్ అందరూ చాలా యాక్టివ్ గా ఉన్నారు. ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలా వాళ్ళ సాయశక్తికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు నేను కొలనకొదురులో ఉన్నాను, ప్రచారం చేస్తున్నాను. మళ్ళీ అదే సమస్య ఉంటున్నా. మన నియోజకవర్గంలో అంతటా ఉంది ఈ సమస్య. వైసీపీ ప్రభుత్వం కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన బినామీల కాంట్రాక్టర్లకు పని అప్పజెప్పి పట్టాలు, ఇంటి పట్టాలు మేము ఇండ్లు కట్టిస్తామని హామీ ఇచ్చి వీళ్ళని మోసం చేసి మళ్ళీ డబ్బులు తీసుకొని వీళ్ళు ఒక్క పని చేయలేదు. వీళ్ళ డబ్బులకి ఎవరు సమాధానం చెప్తారు? ఇండ్లు కట్టలేదు, చేతులు ఎత్తేశారు, మేము ఇక కట్టమని చెప్పి వీళ్ళందరి పరిస్థితి ఏంటి? పట్ట పగులు మోసం జరుగుతుంది. అందరూ కళ్ళు తెరుచుకోండి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇదే విధంగా దండుతున్నాడు ప్రజల పెన్షన్ల దగ్గర నుంచి, దాని తర్వాత రేషన్ దగ్గర నుంచి ఆయన మనుషుల్ని పెట్టి బినామీలు పెట్టి ఎవ్వరికి అన్నం కూడా బియ్యం దగ్గర కూడా లాగుతున్నారు డబ్బులు. అట్లాంటిది ఇప్పుడు ఇంటి పట్టాలు కూడా చాలా మందికి హామీ ఇచ్చి వాళ్ళు మినిమం అమౌంట్ కట్టించుకొని కూడా వాళ్ళు ఏ పని చేయలేదు. దాని తర్వాత ఒక్కరు కూడా ఆన్సరబుల్ కాదు. ఎందుకు? ఎవరు సమాధానం చెప్తారు ప్రజలందరికీ. అందరికీ చెప్తున్నా, ఒక్కసారి మన ప్రభుత్వం రాగానే ఎవరికి ఎంతెంత ఇచ్చారో దగ్గరుండి చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాము. అందుకే అడుగుతున్నాను మరొకసారి, ఒక్క ఓటేయండి. నలుగురం ఇంట్లో నలుగురం ఉన్నాము. సోమిరెడ్డి సింధు గారు డాక్టర్, ఆమె హైదరాబాద్ నుంచి వచ్చింది మీకోసం పనిచేయడానికి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మామయ్య, మీ అందరికీ తెలుసు ఆయన ఎంత కష్టపడతాడో, ఓడినా గెలిచినా మీ అందరికీ అండగానే ఉన్నాడు. నా భర్త రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన మీకు అందరికీ తెలుసు ఎంత కష్టపడుతుంటారో మీ అందరినీ చూసుకోవడానికి. మరి నేను సోమిరెడ్డి శృతి గారిని నేను తప్పకుండా మీ అందరి కోసం నా శక్తికి మించి మీకు ఏ సమస్యలు లేకుండా చూసుకుంటాను. తప్పకుండా ఓటేయండి.
సురేష్,
నీ పేరేం పేరు? అమ్ము.
మీరు కూడా నిలబడండి రా.
ఆ అమ్మాయి కూడా చెప్పమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.